అందరికీ నమస్తే అండి. సప్తమోక్ష క్షేత్ర సందర్శన ఒక అద్భుత అవకాశం. అది మహాలయ పక్షాల్లో పితృదేవతలను ఆరాధిస్తూ చేస్తే అంతకంటే మహద్భాగ్యం ఉంటుందా చెప్పండి? ఇండియన్ రైల్వేస్ భాగస్వామ్యంతో టూర్ టైమ్స్ సంస్థ Bharat Gaurav south star rail ఈ yatra చేపడుతోంది. పదిహేను రోజుల పాటు సాగే ఈ యాత్రలో ప్రయాగ త్రివేణి సంగమం, మాధవేశ్వరి శక్తిపీఠం, సంపూర్ణ కాశీ దర్శనం, గయా విష్ణుపాద ఆలయం, మాంగళ్యగౌరి శక్తిపీఠం, బోధ్గయ, అయోధ్య శ్రీరామాలయం, మథుర, మాతృగయ, ద్వారక, బెట్ ద్వారక, నాగేశ్వరం, సోమ్నాథ్, ఉజ్జయిని, ఓంకారేశ్వర జ్యోతిర్లింగాల సందర్శనకు ఏర్పాట్లు చేస్తోంది. రాబోయే మహాలయ పక్షాల్లో అంటే సెప్టెంబర్ పదిహేనవ తేదీ ఈ yatra ప్రారంభమవుతుంది. ఐదు జ్యోతిర్లింగాలు, ఏడు శక్తిపీఠాలు, ఎనిమిది పుణ్య నదుల సందర్శన చేసేటువంటి అవకాశాన్ని ఈ yatra మీకు అందిస్తోంది. ఉత్తర భారతదేశంలో ప్రఖ్యాత క్షేత్రాలన్నీ ఈ యాత్రలో ఉత్తర భారతదేశంలో ప్రఖ్యాత క్షేత్రాలన్నీ ఈ యాత్రలో కవరవుతాయనే చెప్పాలి. ముఖ్యంగా చెప్పాల్సింది గుజరాత్లో మాతృగయ. మాతృ రుణం తీర్చుకునే ఏకైక క్షేత్రమిది. ఎన్ని యాత్రలు చేసినా ఇక్కడకు వెళ్లిన వారు అరుదనే చెప్పాలి. ఒక్క సోమనాథ జ్యోతిర్లింగ దర్శనానికి వెళ్లాలంటేనే ఎన్నో వ్యయ ప్రయాసలు పడాల్సుంటుంది. అలాంటిది పదిహేను రోజుల్లో అద్భుతమైన ఎన్నో క్షేత్రాల్ని సందర్శించే అవకాశం మీకు కల్పిస్తున్నారు. మీరు రైల్లో ఉన్నా, క్షేత్ర సందర్శనలో ఉన్న గోదావరి జిల్లాల వంట బ్రాహ్మణులచే రుచికరమైనటువంటి భోజనం మీకు ఇవ్వబడుతుంది. క్షేత్రాల్లో సందర్శనకు ప్రత్యేక వాహనాలు, క్షేత్రాల్లో వసతి ఏర్పాట్లు చేసి మీకెటువంటి ఇబ్బంది లేకుండా తిరిగి గమ్యస్థానాల్ని చేరుస్తారు. నదీ స్నానాలు, పితృతర్పణాలు, క్షేత్ర దర్శనాలతో సాగే ఈ రైలు సెప్టెంబర్ పదిహేనున చెన్నై నుంచి బయలుదేరి గూడూరు, నెల్లూరు, ఒంగోలు, చీరాల, గుంటూరు, మిర్యాలగూడ, సికింద్రాబాద్, ఖాజీపేట, రామగుండం స్టేషన్స్లో ఆగి ప్రయాణికుల్ని ఎక్కించుకొని వెళ్లబోతోంది. ఈ స్టేషన్స్లో ఎక్కడైనా మీరు రైలెక్కే అవకాశం ఉంటుంది. కేవలం మహాలయ పక్షాల్లో మాత్రమే జరిగే యాత్రిది. ఇలాంటి అరుదైన అవకాశం మళ్లీ మళ్లీ రమ్మన్నా రాదు. ఈ రైల్లో ఏసీ, నాన్ ఏసీ టికెట్స్ అయితే అందుబాటులో ఉన్నాయండి. ఈ పదిహేను రోజుల యాత్రకు గాను ఒక్కొక్కరికి స్లీపర్ క్లాస్ అయితే నలభై రెండు వేల ఐదు వందలు, థర్డ్ ఏసీ అయితే యాభై మూడు వేల ఐదు వందలు, సెకండ్ ఏసీ అరవై రెండు వేల ఐదు వందలు, ఫస్ట్ ఏసీ డెబ్బై వేల ఐదు వందలు. బుకింగ్ కోసం సంప్రదించండి Ramesh Iyengar, nine one six double zero two one four one four, nine one six double zero nine one four one four. నమస్తే.